Tollywood senior hero megastar Chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ Viswambhara. ఈ సినిమా కోసం అభిమానులు వెయ్యి కళ్ళతో వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. చిరంజీవి గారి కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఒక్క ప్రీలుక్ పోస్టర్తోనే తిరుగులేని హైప్ తెచ్చుకున్న సినిమా Viswambhara. మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ఆడియన్స్లో మామూలు ఎక్స్పెక్టేషన్స్ లేవు. దాదాపు రెండు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా ఫ్యాంటసీ సినిమాగా రూపొందుతోంది. పంచభూతాలను ఏకం చేసే ఓ కాలచక్రాన్ని పోస్టర్లో చూపిస్తూ ప్రీలుక్తోనే సినిమాపై తిరుగులేని క్యూరియాసిటీ క్రియేట్ చేశారు మేకర్స్. ఈ సినిమా కథ మూడు లోకాల చుట్టూ తిరుగుతూ ఉంటుందన్న విషయం మనకందరికీ తెలిసిందే. దాదాపు మూడు దశాబ్దాల కిందట వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాకు అప్పటి ఆడియన్స్ ఎలా విభిన్న అనుభూతి పొందారో ఇప్పుడు Viswambhara సినిమాను చూస్తున్నంతసేపు అదే ఫీలింగ్ కలిగేలా మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు Viswambhara సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో నూట యాభై ఏడో సినిమాను రెడీ చేయనున్నారట. తన పెద్ద కూతురు సుష్మిత నిర్మాణంలో ఈ సినిమా రెడీ చేయనున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆ మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ మూవీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరా సినీ ఎంట్రీ చేయనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న Viswambhara సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం తెలిసిందే.